నమస్తే, welcome to NHTV. Waqf చట్ట సవరణ బిల్లు ఈ అంశానికి సంబంధించి కొన్ని నెలలుగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. దీని పరిశీలన కోసం ఏర్పాటు చేసినటువంటి జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీ 14 సవరణల్ని ఆమోదిస్తూ దీన్ని ఆమోదం తెలియజేసింది. త్వరలోనే అంటే జనవరి 31వ తారీఖున పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. అయితే దీని మీద విపక్ష పార్టీల ఎంపీలు asaduddin owaisi లాంటి నేతలు చాలా రకాల అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎట్టకేలకు ఎప్పటి నుంచో ఈ చర్చ నడుస్తోంది దేశవ్యాప్తంగా. ఎట్టకేలకు ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ఈ చర్చకు ఒక ఫుల్ స్టాప్ పడేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు అందుబాటులో ఉన్నారు. కరుణాసాగర్ గారు నమస్తే. ఏంటి, మనం గత పార్లమెంటు సెషన్స్లో కూడా అందరూ అనుకున్నారు ప్రవేశపెడతారు, ఇక అయిపోతుంది, ఇక ఈ బిల్లు ఆమోదించబడుతుందని చెప్పి, బట్ ఎందుకనో అది కామ్ అయిపోయింది. ఈసారైనా దీనికి ఒక ఫుల్ స్టాప్ పడుతుందా, లేకపోతే ఇంకేమైనా లాస్ట్ మినిట్ ట్విస్ట్లు ఏమైనా ఉంటాయా?
అంటే పార్లమెంట్ లో జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, పార్లమెంట్ లో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వెచ్చించినంత సమయాన్ని వెచ్చించి అంత డీటెయిల్డ్ డిస్కషన్స్ జరిగి ఇవన్నీ జరగడానికి అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే పార్లమెంట్ ఉండేది నెల రోజుల్లో, దాంట్లో దేశానికి సంబంధించినటువంటి అనేక సమస్యలు, అనేక ఇష్యూస్ మీద డిస్కషన్ చేసి సభ నడవాలి. కాబట్టి జాయింట్ పార్లమెంటరీ కమిటీలో అపోజిషన్, రూలింగ్ సంబంధించినటువంటి అందరి ఎంపీలను సెలెక్ట్ చేసి పార్లమెంట్ కమిటీకి పంపారు. దాంట్లో 44 అమెండ్మెంట్స్ ని రికమెండ్ చేస్తూ పెట్టినటువంటి ఆ డ్రాఫ్ట్ వాళ్ళు డీటెయిల్ గా 6 months discussion చేశారు. అంత సమయం మరి పార్లమెంట్ లో ఉండదు కదా, కాబట్టి 6 months 44 amendments మీద డిస్కషన్ చేసి 3 dozen meetings చేశారు. 3 dozen అంటే 36 మీటింగ్ చేసి 6 months లో. వాళ్ళకి నవంబర్ 29th కి డెడ్ లైన్ ఇచ్చినప్పటికీ ఆ డెడ్ లైన్ లోపల వాళ్ళు ఏకాభిప్రాయం రాక, ఓటింగ్ జరగక అవి పెండింగ్ అవుతూ లాస్ట్ ఇప్పటి వాళ్ళు ఒక డిసిషన్కి వచ్చినట్టు వార్తలు వస్తున్నాయి సోషల్ మీడియాలో. దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు 16 మంది బీజేపీ అలైడ్ ఎంపీస్ ఉండగా 10 మంది అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీస్ పార్లమెంట్ కమిటీలో ఉన్నారు. 26 మంది ఉన్నటువంటి కమిటీ 36 సార్లు కలిసి మీటింగ్ లో 44 అమెండ్మెంట్స్ మీద చర్చించి దాంట్లో 14 అమెండ్మెంట్స్ ని మెజారిటీ ఓటు తోటి వాళ్ళు పాస్ చేశారు. ఆ పాస్ చేసినటువంటి అమెండ్మెంట్స్ ని రేపు జనవరి 30వ తారీఖు రోజు పార్లమెంట్ లో టేబుల్ చేస్తే ఈ బడ్జెట్ సెషన్ 31st రోజు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అంత లోపల దానిపైన డిస్కషన్ జరిగి ఓటింగ్ జరిగి ఆ బిల్లును యాక్ట్ గా మారి పాస్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదర్వైజ్ ఇంతకుముందు ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్ రూలింగ్ లో ఉన్నప్పుడు పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేశారంటే దాని ఆయువు ఎంతో చెప్పలేకపోతుంది. అది సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ ఉంటుండే, దాని రిపోర్టే బయటకు రాకపోయేది. మరి ఏందో మరి ఈ రోజు మనం 6 months తర్వాత కనీసం ఇది వాళ్ళు డిస్కస్ చేశాము, ఓటింగ్ అయిపోయింది, పార్లమెంట్ లో 31st రోజు పెడతామని చెప్పడం కొంచెం సంతోషకరమైన. చాలా మంది everybody was waiting for this. ఎందుకంటే waqf amendment bill అనేది దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి ఆ విషయంలో. ఎందుకంటే ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ చేస్తూ అనేక సంవత్సరాలుగా common properties, government properties, temple lands, ప్రజా ప్రయోజనాల కోసం వదిలిపెట్టినటువంటి ల్యాండ్స్ అన్నిటిని కూడా waqf ల్యాండ్ గా క్లెయిమ్ చేసుకుని కేవలం waqf బోర్డు వాళ్ళకు ఉన్నటువంటి సెక్షన్ 40 ఇచ్చినటువంటి పవర్ తోటి waqf బోర్డు ఒక ప్రాపర్టీని waqf ప్రాపర్టీగా వాళ్లకు అనిపిస్తే జస్ట్ బై అజంప్షన్ వాళ్ళు ప్రాపర్టీకి సంబంధించినటువంటి వాళ్లకు వాళ్ళ షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసేసి వాళ్ళే దాని మీద ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ని వాళ్ళే సాటిస్ఫై అయ్యి వాళ్ళు సాటిస్ఫై అయినటువంటి వాటి రిపోర్ట్ ఇన్వెస్టిగేషన్ బేస్ చేసుకుని వాళ్ళు ఒక నోటిఫికేషన్ ఇస్తారు waqf బోర్డు.
అవును.
ఆ నోటిఫికేషన్ లో ఏం నోటిఫికేషన్ ఇస్తారంటే ఏదైతే ప్రాపర్టీ వాళ్ళు waqf బోర్డు అని వాళ్ళు అనుకున్నారో అది waqf బోర్డ్ గా, waqf బోర్డ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చేసి ఆ నోటిఫికేషన్ రెవెన్యూ అధికారి, రెవెన్యూ అథారిటీస్ అంటే మండల్ రెవెన్యూ ఆఫీసర్కి రాస్తారు తహసీల్దార్. ఇప్పుడు తహసీల్దార్ రాసి మీ రెవెన్యూ రికార్డ్స్ లో, ఎందుకంటే రెవెన్యూ కస్టోడియన్ మొత్తం కూడా మా మండల్ రెవెన్యూ ఆఫీసర్, మండల్ రెవెన్యూ అంటే తహసీల్దార్. మీ రెవెన్యూ రికార్డ్స్ లో ఈ ప్రాపర్టీ, ఈ సర్వే నెంబర్ ఉన్నటువంటి ఇంత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ మొత్తము waqf ప్రాపర్టీగా నోటిఫై చేయమని చేస్తుంది నోటిఫికేషన్. ఒక్కసారి waqf బోర్డు ఆ నోటిఫికేషన్ ఇచ్చిందంటే దాన్ని తిరస్కరించడానికి రెవెన్యూ అథారిటీస్కి ఎటువంటి రైట్ లేదు, అంత స్ట్రిక్ట్ యాక్ట్ అది. ఆ నోటిఫికేషన్ రిసీవ్ చేసుకోవాలి, ఆన్లైన్ లో పేపర్ మీద అది waqf ప్రాపర్టీగా డిక్లేర్ చేస్తే ఆ ప్రాపర్టీ పైన అంటే ఆ ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్, ఆ సర్వే నెంబర్ లో ఎంతమంది ఇల్లున్నాయా, గుళ్ళున్నాయా, చెరువులు ఉన్నాయా, ఏమీ లేదు, అంతా waqf ప్రాపర్టీ కింద డిక్లేర్ అయిపోతుంది. దాని కింద వాడు వచ్చి నోటీస్ ఇస్తాడు waqf బోర్డు, నువ్వు అమ్మడానికి వీలు లేదు, నువ్వు తాకట్టు పెట్టడానికి వీలు లేదు, దానికి లోన్ పోవడానికి వీలు లేదు, ఇంకా కుయ్యో ముర్రో అనాలి, తలలు పట్టుకోవాలి, ఆ ప్రాపర్టీ పట్టుకొని మళ్ళీ దేశంలో ఏ కోర్టులో కూడా waqf ప్రాపర్టీ మీద ఛాలెంజ్ చేసే పవర్ లేదు. waqf బోర్డు ఇచ్చినటువంటి ఆ నోటిఫికేషన్ ఛాలెంజ్ చేయాలంటే కేవలం waqf ట్రిబ్యునల్ దగ్గరనే మీరు ఛాలెంజ్ చేయొచ్చు, దేశంలో ఏ కోర్టు పవర్ లేదు.
అవును.
ఆ చట్టం ఎట్లాంటి చట్టం.
అవును అవును.
waqf ట్రిబ్యునల్లో ఎవరు ఉంటారు, మళ్ళీ వాళ్ళే అయితే సమర్థించారు అనుకోండి, ఆ సమర్థన పైన మళ్ళీ నువ్వు అప్పుడు హైకోర్టుకు పోవాలి. అప్పుడు పుణ్యకాలం గడిచిపోతుంది. ఏమన్నా డబ్బు, ఎనర్జీ, హెల్త్, నీ ఫైనాన్షియల్ స్టేట్ మొత్తం కూడా హరించిన తర్వాత అప్పుడు నువ్వు హైకోర్టుకు పోతే హైకోర్టు ఆ వాటి మీద చూసి without going through the past revenue records you can't declare a property to be a property unilaterally without conducting any investigation అని చెప్పేసి అది సెట్ అసైడ్ చేస్తే అప్పుడు ఆ ప్రాపర్టీ నీ చేతికి వస్తుంది.
గడిచిపోతుంది. అవును.
ఇటువంటి కోకల్లలు జరిగింది. తెలంగాణ హైకోర్టు రీసెంట్ గా తెలంగాణ హైకోర్టు ఇంతకు ముందు ఉన్నటువంటి అరోక్ ఆరాధే చీఫ్ జస్టిస్ గారు ఉన్నప్పుడు మారియట్ హోటల్ ఏదైతే ఉన్నదో ట్యాంక్ బండ్ పక్కన, అది హిస్టారికల్. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఆయనకు స్థానచలనం, సీఎం సంబంధించినటువంటి స్థానచలనం జరిగిన పెద్ద డ్రామా, హైడ్రామా జరిగిందో, ఆ మ్యారియట్ హోటల్ ని waqf బోర్డ్ ప్రాపర్టీ కింద తెలంగాణ waqf బోర్డ్ డిక్లేర్ చేసేసి దాన్ని ఛాలెంజ్ waqf ట్రిబ్యునల్ లో ఛాలెంజ్ చేస్తే తప్పు waqf బోర్డు అని చెప్పేసి దాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకు వస్తే హైకోర్టు ముట్టికాయలేసి పంపించింది తెలంగాణ waqf బోర్డు.
అవును.
ఎట్లా డిక్లేర్ చేస్తావు నువ్వు without going to facts, without verifying the documents and without conducting investigation? Unilateral decisions చేయడానికి నీకు వీలు లేదు. నీకు ఎంత పవర్ ఉంటే మాత్రం యూనిలాటరల్ గా చేస్తావు. You should call for, అవతల నోటీస్ ఇచ్చి కాల్ ఫర్ చేయాలి. నువ్వు నీ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి waqf అని చెప్పి నేను చెప్తున్నా, కాదని చెప్పడానికి ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పి నువ్వు కాల్ ఫర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. Without conducting investigation how can you take unilateral decisions అని చెప్పి ముట్టికాయలు. ఇదే తమిళనాడులో 1500 సంవత్సరాల శివాలయం కూడా, ఆ శివాలయం ఉన్నటువంటి ఊరును మొత్తం కూడా waqf ప్రాపర్టీ కింద డిక్లేర్ చేసింది తమిళనాడు waqf బోర్డు.
అవును.
దానిపైన కూడా తమిళనాడు మద్రాస్ హైకోర్టు మొట్టికాయలు వేసింది. అన్నిటికన్నా విచిత్రమైన విషయం ఏంటిదంటే కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు ఏలిన ద్వారక, ద్వారక పక్కన ఐలాండ్స్ ఉంటాయి, బేట్ ద్వారక. బేట్ ద్వారక రీసెంట్ గా మీరు చూస్తే గుజరాత్ హైకోర్టు, గుజరాత్ ప్రభుత్వము అక్కడ 380 ఇల్లీగల్ మజార్స్ మస్జిద్లను డెమాలిష్ చేసి ఈ కమ్యూనిటీ పోయేసి అక్కడ మొత్తం ఓపెన్ గా ఐలాండ్స్ కదా పోయిండ్రు, కన్స్ట్రక్షన్ చేసేసుకున్నారు, మస్జిద్ కన్స్ట్రక్ట్ చేసేసారు, మజార్లు కన్స్ట్రక్ట్ చేసేసారు, సమాధులు బొందలు కన్స్ట్రక్షన్ చేసేసారు. అక్కడ పోయి అక్కడ మొత్తం ఈ పడవలంతా నడిపేది వాళ్ళే ఉంటారు ద్వారకా దగ్గరికి. అక్కడ పోవాలి, అక్కడ పోయి వాళ్ళు నమాజ్ చేసుకోవడం చేసి డైరెక్ట్ మగ్బోడు బేట్ ద్వారకా ఉన్నటువంటి ద్వీపాలన్నీ కూడా waqf ప్రాపర్టీ అని చెప్పేసి డిక్లేర్ చేసి దాని మీద గుజరాత్ హైకోర్టు పోతే గుజరాత్ హైకోర్టు మొట్టికాయలు వేసి పంపించి, అది కృష్ణుడు వెళ్ళిన ద్వారకా, నీకు ఏ రైట్ ఉందండి, నీకు ఎట్లా రైట్ వస్తుంది అని చెప్పేసి రీసెంట్ గా 2 రోజుల క్రితమే గుజరాత్ ప్రభుత్వం మొత్తం దాని మీద ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నింటినీ డెమాలిష్ చేసి, ఇటువంటి క్రూరమైనటువంటి ఇటువంటి బయాజుడు చట్టాన్ని ఎవరు తెచ్చారంటే 1995లో waqf అమెండ్మెంట్ బిల్ ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది.
అయితే
అమెండ్మెంట్ తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము 2014లో ప్రభుత్వం ఎలక్షన్స్ పోయే ముందు 2013లో ఎలక్షన్స్ 14లో డ్యూ ఉండగా 13లో దాంట్లో సెక్షన్ 14 యాడ్ చేసి ఈ పవర్ ఏదైతే waqf బోర్డుకి సమన్ చేసి వాళ్ళంతల వాళ్ళే నోటిఫికేషన్ ఇచ్చేటువంటి పవర్ ఏదైతే ఉందో ఆ పవర్ ని 2013 అమెండ్మెంట్ యాక్ట్ లో waqf యాక్ట్ కి అమెండ్మెంట్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం సెక్షన్ 14 యాడ్ చేసి వాళ్ళకు universal power, super human powers అంటారు దాన్ని. అంటే భగవంతుడు ఇట్లా ఇట్లా అనగానే అక్కడ ప్రత్యక్షమవుతుంది కదా, అట్లా ఏ ల్యాండ్ చూస్తే వాళ్ళు ఇట్లా అనగానే అది waqf ల్యాండ్ అయిపోతుంది. ఆ పవర్ ఇచ్చింది కాబట్టి ఆ పవర్ ను ఇటువంటి అనేక రకమైనటువంటి బయాజులు, డ్రెకోనియన్ చట్టాలు ఏమైతున్నాయో వీటన్నిటిని అమెండ్మెంట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం 44 అమెండ్మెంట్స్ తోటి డ్రాఫ్ట్ బిల్ పెట్టింది. దాని మీద డిస్కషన్ జరిగింది, అప్రోర్ వచ్చింది, గొడవలు జరిగినాయి. లాస్ట్ కి అపోజిషన్ లో ఉన్నటువంటి, అంటే హైదరాబాద్ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఎంతటి దుష్ప్రచారం చేసిందంటే, ఒకవేళ waqf amendment bill పాస్ అయితే మీరు కనీసం నమాజ్ చేయడానికి మస్జిద్లో కూడా ఉండవని చెప్పి దుష్ప్రచారం చేసింది.
అవును
అటువంటి దుష్ప్రచారానికి పాల్పడ్డారు. మీరు అందరు చూసినారు, కళ్యాణ్ బెనర్జీ లాంటి well noted supreme court advocates కూడా దాన్ని మిస్ఇంటర్ప్రిటేషన్ చేసి గొడవ చేయడం ఇవన్నీ జరిగాయి.
అవును
జరిగిన తర్వాత 14 అమెండ్మెంట్స్ ని పాస్ చేసి దాన్ని టేబుల్ చేస్తున్నారు. Let's hope that this Waqf amendment bill gets amended and this draconian biased law gets amended, so that అంటే దీనివల్ల చాలా మంది బాధితులు ఉన్నారు, చాలా వేల మంది బాధితులు ఉన్నారు దేశవ్యాప్తంగా, వేలు వేల బాధితులు ఉన్నారు.
ఈ కరెక్ట్ కరెక్ట్
కొన్ని లక్షల లక్షల ఎకరాలు ఈరోజు waqf ప్రాపర్టీ కింద డిక్లేర్ అయ్యి నిర్వీర్యంగా పడున్నాయి. దాని మీద వ్యవసాయం కాదు, దాని మీద ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లేవు, దాని మీద కనీసం ఒక జనాలకు, కనీసం ముస్లింలకు పనికొచ్చేటువంటి ఒక ప్రక్రియ జరగదు. పాకిస్తాన్ ఎంత ఉందో అంత ఉంది ఇక్కడ waqf ల్యాండ్ నిర్వీర్యంగా.
అవును కరెక్ట్. అయితే
కాబట్టి ఇటువంటి waqf amendment bill తీసుకొచ్చి ఇట్లాంటివి ఇన్వెస్టిగేట్ చేసి waqf సంబంధం లేనటువంటి అన్ని ల్యాండ్స్ కూడా డినోటిఫై చేసి మన ప్రజా ప్రయోజనార్థం వాడితే దేశంకి ఉపయోగపడుతుంది అని చెప్పి నా అభిప్రాయం.
ఇప్పుడు సవరణల గురించి మనం మాట్లాడేటప్పుడు మనం ముందు నుంచి వింటున్నది, ఈ చర్చ మొదలైనప్పటి నుంచి కూడా waqf బోర్డులో మహిళలకు కూడా చోటు ఒకటి, కలెక్టర్లకు అధికారాలు, తర్వాత నాన్ ముస్లిం మెంబర్స్కి కూడా బోర్డులో చోటు ఉండాలనేది ప్రాథమికంగా మనకు వినబడుతున్నటువంటిది.
చోటు అవును
ఈ 14 ఆమోదించారని చెప్తున్నారు. ఈ 14 వాటిలో ఇవి కాకుండా, ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయి
ఉన్నాయా లేవా అనేది మనకు 31st రోజు ఈ జేపీసీ రిపోర్టు టేబుల్ మీద పెట్టినప్పుడు తెలుస్తుంది. ఈ 14 అమెండ్మెంట్స్ లో ఈ కలెక్టర్లకు పవర్స్ ఇచ్చారు, మహిళలకు పవర్స్ ఇవ్వడము, అందులో చోటు కల్పించడము, అలాగే ముస్లిమేతరులను కూడా waqf బోర్డులో అవకాశం కల్పించేటువంటి ఏదైతే సవరణలు ఉన్నాయో ఆ సవరణలు ఈ 14 సవరణలలో ఉన్నాయా లేవా అనేది ఆ రోజు రిపోర్ట్ పెడితేనే తెలుస్తుంది.
తెలుస్తుంది ఏంటనేది. ఆ రోజు మాత్రం మనకి కంప్లీట్ కరెక్ట్, అంత ఊహాజనితమే ఇప్పటికైతే.
ఇప్పుడు మనం ఏమనుకున్నా అని హైపోథెటికల్.
సార్, ఈ సవరణలు ఆమోదించబడితే ట్రిబ్యునల్స్ ఉన్నాయి కదా, waqf ట్రిబ్యునల్స్ ఉన్నాయి కదా, అవి ఇన్యాక్టివ్ అయిపోతాయా లేకపోతే అధికారాలు తగ్గుతాయా?
అవును అవును, వాటికి ఇప్పుడు ట్రిబ్యునల్ కు సంబంధించి ఈ ఛాలెంజ్ చేసే పవర్ ఏదైతే ఉన్నదో, ఈ ఛాలెంజ్ చేసేది, ఈ నోటిఫికేషన్ ఛాలెంజ్ చేసే పవర్ ఏదైతే ఉన్నదో దాని మీద సవరణ వస్తే ఈ ట్రిబ్యునల్ మీద డెఫినెట్ గా అధికారాలు తగ్గుతాయి.
మళ్ళీ అదే
సివిల్ కోర్టుకు పోవాల్సి ఉంటుంది. ఇప్పుడు waqf ట్రిబ్యునల్ ఏర్పడ్డదే waqf యాక్ట్. waqf యాక్ట్ కోర్టులో దానికి సంబంధించినటువంటి సవరణలు చేసి సివిల్ కోర్టుకు వెళ్ళి సివిల్ కోర్టులో తేల్చుకోవచ్చు అని అనుకుంటే ఇమీడియట్ గా వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చే ముందు మీకు నోటీస్ వస్తే మీరు పోయేసి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకోవచ్చు కోర్టు. అది మొత్తం నిజంగా ఇది waqf ప్రాపర్టీయా, waqf ప్రాపర్టీ అని చెప్పడానికి మీ waqf ప్రాపర్టీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? ఇది ఎవరన్నా సర్వీస్ కోసం ఇచ్చారా, దాన్ని ఏమన్నా డొనేషన్ ఇచ్చారా, లేకపోతే మస్జిద్ ప్రాపర్టీగా దాన్ని ఏమన్నా డొనేషన్స్ ఇచ్చారా, వీలునామా ఏమైనా ఉందా, ఇటువంటివన్నీ చెక్ చేసిన తర్వాత ఉంటే అవునంటారు, లేదంటే లేదంటారు. అంతేగాని యూనిలాటరల్ గా నోటిఫికేషన్ ఇచ్చి waqf ప్రాపర్టీ అని డిక్లేర్ చేయడానికి ఈ డ్రెకోనియన్ బయాస్ చట్టం ఉండదు కదా. జనరల్ గా ప్రాపర్టీ ఇష్యూస్ ఎట్లా జరుగుతాయి? మీరున్న ఇంటి ప్రాపర్టీ మీద ఎవరో వచ్చి ఇల్లీగల్ క్లెయిమ్ చేసినప్పుడు ఏం చేస్తారు? ఇంజంక్షన్ సూట్ చేస్తారు, లేదంటే డిక్లరేషన్ సూట్ ఫైల్ చేస్తారు. డిక్లరేషన్ సూట్ ఫైల్ చేసినప్పుడు అది వరకు నోటీస్ వెళ్తుంది, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తారు, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయని చూస్తారు, రెండు చెక్ చేస్తారు, చట్ట ప్రకారం దేనికి వాల్యూ ఉందో చూస్తారు, వాల్యూ లేని కొట్టేస్తారు, ఉన్నదని చేస్తారు. అంతే జరుగుతుంది.
యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు ఏమన్నారంటే, ఈ మధ్య అన్నారు, గతంలో కూడా అన్నట్టున్నారు, 70 నుంచి 80% waqf భూములు ఆక్రమించబడినవి అని ఆయన అన్నారు. So ఇది అమలు చేయడం ద్వారా, దీన్ని స్ట్రీమ్లైన్ చేయడం ద్వారా అది నిజమే అని తేలితే ఈ భూముల్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు స్వాధీనం చేసుకుంటాయా, లేకపోతే ఏంటి డిస్ప్యూటెడ్ ల్యాండ్స్గా పెడతారా, లేకపోతే హక్కుదారులు ఎవరో చూసి వాళ్ళకి అప్పగిస్తారా?
illegal encroachments. ఇప్పుడు ఇంతకుముందు ఒక ఉదాహరణ తీసుకున్నాం, మారియట్ హోటల్ అంటే. రేపు పొద్దున మారియట్ హోటల్కి సంబంధించినటువంటి waqf క్లెయిమ్ ఏదైతే ఉందో అది waqf ప్రాపర్టీ అని, అది waqf ప్రాపర్టీ కాదు కాదు అని తేలిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అది మారియట్ హోటల్ యాజమాన్యానికి చెందుతుంది. ఇంతకుముందు ఒక ఊరు గురించి ఉదాహరణ తీసుకున్నాం, అది ఊరు ఎవరి ప్రైవేట్ ప్రాపర్టీ ఉంటే వాళ్ళకి చెందుతుంది. అన్లెస్ దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్స్ ఉండే చెరువులు, గవర్నమెంట్ ల్యాండ్స్, గవర్నమెంట్ బిల్డింగ్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే డెఫినెట్గా అది వాళ్ళకు గవర్నమెంట్ సంబంధించి తెలిపితే. ఫారెస్ట్ ల్యాండ్స్ కూడా వాడు waqf ప్రాపర్టీ కింద డిక్లేర్ చేశారు. అంతెందుకు ముఖేష్ అంబానీ కన్స్ట్రక్ట్ చేసుకున్నట్టు అంటాలియా ఉంది, ప్రపంచంలో అతి కాస్ట్లీయెస్ట్. ముఖేష్ అంబానీ కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు 5,500 కోట్లు పెట్టి, అది waqf ప్రాపర్టీ మీద కన్స్ట్రక్షన్ చేశాడు అంటాడు.
అవును అవును అవును. కుంభమేళా గురించి కూడా మాట్లాడారు కదా.
కుంభమేళ, అదే కుంభమేళ జరిగే ప్రాంతం అంతా waqf ప్రాపర్టీ అంటాడు. అసలు కుంభమేళ స్టార్ట్ అయినప్పుడు నీ మతమే కొట్టలేదు అంటున్నాను. గ్రహాల అలైన్మెంట్ గురించి భారతీయ ఋషులు మునులు క్యాల్కులేషన్ చేసి కుంభమేళ 12 సంవత్సరాలు, గురువుడు 12 సంవత్సరాలకు ఒకసారి సూర్య భ్రమణం చేస్తాడు కాబట్టి కుంభమేళ చేసుకుంటాము. ఆ బుధుడికి ఉన్న గురుత్వాకర్షణ శక్తి వల్ల ఆ శకలాలు శుల్కాలను వచ్చి మన భారతీయ భూమి మీద పడకుండా బుధుడు మనం కాపాడతాడు కాబట్టి యాజ్ ఎ thanks gift Kumbh Mela చేసుకుంటామని మునులు ఋషులు ఆ టైంలో క్యాల్కులేట్ చేసే టైంకి వీళ్ళు ఉనికే లేదు. వీడు వచ్చి త్రివేణి సంగమంని waqf ప్రాపర్టీ అంటాడు. ఏం లేదు, అదే జస్ట్ క్లెయిమ్ చేయడం అంతే.
అంతే అంతే. ఆధారాలు ఏముండవు.
అట్లా నోటి మాట వచ్చింది క్లెయిమ్ చేయడము. రేపు పొద్దున ఉత్తరప్రదేశ్ waqf బోర్డు ఒక నోటిఫికేషన్ ఇచ్చేసేస్తే waqf ప్రాపర్టీ అనేస్తే, ఇటువంటి అదే సూపర్ హ్యూమన్ పవర్స్ అంటారు అన్నమాట. నోటి మాటతో జరిగిపోతుంటాయి కదా, నువ్వు ప్రయత్నం చేయాల్సిన పనే లేదు, నువ్వు కొనాల్సిన అవసరం లేదు. నువ్వేమో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి ఒక ప్లాట్ కొనుక్కుని ప్లాట్ మీద పర్మిషన్ తీసుకొచ్చి మున్సిపాలిటీ నుంచి దానికోసం డబ్బులు ఖర్చు పెట్టి లోన్ అప్లై చేసి దానికోసం క్రెడిట్ స్కోర్ పెట్టుకొని IT ట్యాక్స్లు కట్టి లోన్ తెచ్చి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి దాని మీద లోన్ ఈఎంఐస్ పే చేస్తూ ఉంటావు. ఇంకా నీకు అది తీరనే తెలియదు, ఇంకా 20 సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు వాడు వచ్చి waqf ప్రాపర్టీ అంటే నీ కష్టం అంతా ఎక్కడ పోవాలి? వానికి ఏమో జస్ట్ వాడు నోటిఫికేషన్ ఇష్యూ చేస్తాడు, waqf ప్రాపర్టీ అంటాడు. వానికి కష్టం లేదు కదా, నోటి మాటతో అయిపోతాం. నువ్వు ప్రాపర్టీ నువ్వు ఓన్ చేసుకోవాలంటే ఇంత కష్టపడాలి. వాడి ప్రాపర్టీని ఓన్ చేసుకోవాలంటే జస్ట్ నోటిఫికేషన్ చేయాలి, నాకు waqf ప్రాపర్టీ అని చెప్పాలి, నోటిఫికేషన్ చేయాలి. అందుకే ఈ సూపర్ హ్యూమన్ పవర్స్ ఏదైతే ఇచ్చారో ఇవన్నీ తొలగించడానికి waqf amendment bill పాస్ కావాలి, యాక్ట్ కావాలి. యాక్ట్ అయ్యి ఈ డ్రకోనియన్, ఈ రాక్షసపూరితమైనటువంటి ఈ పవర్స్ ఏదైతే ఇచ్చారో ఈ పవర్స్ ని తొలగించి చాలా మంది అన్యాయానికి ఎవరైతే గురారో, ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ గారి గురించి ఏదైతే చెప్పారో 70-80% ఏదైతే ఇల్లీగల్ ఎంక్రోచ్డ్ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ ఈ రోజు వరకు నిరుపయోగంగా ఉన్నాయి.
అవును,
దేశ ఆర్థిక వ్యవస్థలో అన్ని అన్ని లక్షల ఎకరాల భూములేవి కూడా తోడ్పడతలేవు. దాని మీద ఇండస్ట్రీస్ పెట్టచ్చు, పంటలు పండించవచ్చు, రకరకాల యాక్టివిటీస్ చేయొచ్చు. అవన్నీ నిరుపయోగం, ఎవరు పోవడానికి లేదు, waqf ప్రాపర్టీ కదా.
కరెక్ట్. కరుణసాగర్ గారు, మీరు అన్నట్టుగా మనకి 31వ తారీఖున మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఈ సవరణల్లో, ఈ 14 సవరణలో ఏంటి, ఏదైనా కూడా ప్రక్షాళన జరగాలనేది కోట్లాది మంది ప్రజల అభిమతము, మీలాంటి న్యాయ నిపుణులు, అడ్వకేట్స్ అభిప్రాయము, సామాన్య ప్రజలు, ఈవెన్ ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది కేసెస్ పెండింగ్లో ఉన్నాయి. అందరికీ న్యాయం జరగాలి, ప్రక్షాళన జరగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అన్నట్టుగా నిరుపయోగంగా పడి ఉన్నటువంటి లక్షలాది ఎకరాల భూములు ప్రజలకు ఉపయోగపడేలాగా, సమాజానికి ఉపయోగపడేలాగా నిర్ణయాలు తీసుకుంటే తప్పకుండా బాగుంటుంది. అలా జరగాలని మనం కూడా ఆశిద్దాం. Thank you Karunasagar గారు.
ధన్యవాదాలు.
మరి ఈ waqf చట్ట సవరణ బిల్లుకు సంబంధించి బహుశా జనవరి 31వ తారీఖున ఇది పార్లమెంటులో ప్రవేశపెట్టడానికి చాలా స్పష్టంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రవేశపెట్టి దీన్ని ఆమోదింపజేస్తారు. ఓటింగ్ అదంతా కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే Nationalist Hub, NHTV group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.